Hi friends, welcome to our channel. A P volunteers బంపర్ ఆఫర్ rupees ఇరవై ఐదు వేల రూపాయలు అకౌంట్స్కి అయితే జమ చేస్తున్నాం. చిన్న పని అయితే చేసి పెట్టాలి. ఏ పని చేస్తే ఏపీ వాలంటీర్స్కి పాతిక వేల రూపాయలు అనేది ఇస్తారో ఈ వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు వివరిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చిందనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈ ఐదు సంవత్సరాలు సంక్షేమ పథకాలు ఎవరికి లబ్ధి పొందారు, అదేవిధంగా ఎవరికి పథకాల యొక్క అమౌంట్ అనేది పడ్డాది, ఈ డబ్బుల వల్ల నష్టం వచ్చిందా లాభం వచ్చిందా అనే దానిపై మీరైతే ఫీడ్బ్యాక్ తీసుకొని గవర్నమెంట్కి అయితే వీడియో రూపంలోని అప్లోడ్ చేసి పంపించాలి. సో ఫ్రెండ్స్, మీకైతే పదిహేను వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, పాతిక వేల రూపాయలు ప్రైజ్ మనీ అయితే మీకు మన ఏపీ ప్రభుత్వం అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఏ విధంగా వీడియోస్ తీయాలి, ఏ విధంగా అప్లోడ్ చేయాలనేది వీడియోలో చక్కగా నేనైతే మీకు చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. ఇప్పుడైతే ఒక పథకం గురించి అయితే మనం మాట్లాడుకుందాం. వైఎస్ఆర్ చేయూత పథకం గురించి మాట్లాడుకుందాం. ఈ పథకానికి సంబంధించి అర్హత పొందిన వారి యొక్క లబ్ధిదారుల దగ్గరికి మీరు వెళ్ళేసి ఈ పథకం యొక్క అమౌంట్ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మన ఏపీ ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ అమౌంట్ అనేది ఏ కారణంగా మీరైతే ఉపయోగించబడ్డారు, కష్టానికా సుఖానికా, దీనిపై ఒక వీడియో అయితే రెండు నిమిషాల వీడియో చాలా క్వాలిటీగా చేయండి. చేసిన తర్వాత మీ యాప్లోనే ఉంటుంది చూడండి, బెనిఫిషరీ అవుట్ రీచ్ అనే యాప్లోని అప్లోడ్ వీడియో అనేసి కనిపిస్తుంది కదా, అక్కడ నుండి వీడియోని అయితే అప్లోడ్ చేయడానికైతే ట్రై చేయండి. మీరు తీసే వీడియో కంపల్సరీగా ఒక రెండు నిమిషాలు తీయండి, క్వాలిటీగా తీయండి. అదేవిధంగా మీకైతే యాప్ ఉంది కదా, బెనిఫిషరీ అవుట్ రీచ్ యాప్ నుండి అప్లోడ్ వీడియో అనేసి కనిపిస్తుంది, ఆ వీడియోని అయితే అప్లోడ్ చేయండి. సో ఫ్రెండ్స్, అవకాశం మనది కూడా అవ్వచ్చేమో కదా, పెద్ద కష్టమేం కాదు కదా, మీరైతే ట్రై చేస్తారనేసి ఆశిస్తున్నాను. అప్లోడ్ చేసిన వీడియో the best video అనేసి మనోళ్ళైతే ఫైండ్ అవుట్ చేసిన తర్వాత మండలం వైజ్గా పదిహేను వేల రూపాయలు అయితే అందజేస్తారు ఏపీ వాలంటీర్స్కి. అదేవిధంగా నియోజకవర్గం వైజ్గా అయితే ఇరవై వేల రూపాయలు అందిస్తారు ఏపీ వాలంటీర్స్కి. డిస్టిక్ వైజ్గా పాతిక వేల రూపాయలు అనేది అందిస్తారు. సో ఫ్రెండ్స్, ఇదేనండి అప్డేటు. మీరు ట్రై చేస్తారనేసి ఆశిస్తున్నాను.